ప్ర‌జ‌ల ఆకాంక్ష‌ల‌కు అనుగుణంగా బీఆర్ఎస్ ప‌నిచేయ‌లేద‌ని రాష్ట్ర మంత్రి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్‌ఛార్జ్ మంత్రి సీతక్క అన్నారు. ప్రతి పేదవాడికి విద్య అందాలని ఆనాడు కాంగ్రెస్ విద్యా హక్కు చట్టం తీసుకొచ్చిందన్నారు. గుడులు, బడులు, విద్యా, వ్యవసాయం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీనేనన్నారు. కానీ దేశ ప్రజలకు బీజేపీ ఏం చేసిందన్నారు. జీఎస్టీ తీసుకొచ్చి పేద ప్రజలను దోచుకుందని తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు సీతక్క. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలన్నారని ఆ హామీ ఏమైందన్నారు. ఛాయ్వాలా అని మోడీ ప్రధాని చేసింది భారత రాజ్యాంగం అన్నారు. కానీ ఇప్పుడు అదే రాజ్యాంగాన్ని పక్కన పెట్టి హక్కులను కాలరాస్తున్నారని మండిపడ్డారు. ఈ 10 ఏళ్లలో బీజేపీ ఆదిలాబాద్కు, ఈ ప్రాంత అభివృద్ధికి చేసిందేమీ లేదని ఆరోపించారు. దేవుడి గుడిలో ఉండాలని, భక్తి గుండెల్లో ఉండాలన్నారు. బీజేపీ దేవుణ్ణి రోడ్లపైకి తీసుకొచ్చి రాజకీయం చేస్తున్నారన్నారు. ఆత్రం సుగుణ తన ఉద్యోగం వదిలిపెట్టి మీకోసం వచ్చిందని, మిమ్మల్ని నమ్ముకుని వచ్చిన ఆమెను గెలిపించుకోవాల్సిన బాధ్యత మీదేనని ప్రజలకు పిలుపునిచ్చారు. ఆమెను గెలిపిస్తే ఆదిలాబాద్ను అభివృద్ధి చేసే బాధ్యత తాను తీసుకుంటానన్నారు సీతక్క.
రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ ప్రజలకు ఏం చేసినావో చెప్పు, మేము ఇవాళ చెప్తాం. మరి నువ్వు హిందువుల పార్టీ అని అంటున్నావు కదా, హిందువులకు గుడిలో దేవుని మొక్కితే కనీసం అగరబత్తి మీదనైనా నువ్వు జిఎస్టీ వేయకుండా ఫ్రీగా అగరబత్తి ఇస్తాను అని అడుగుతా ఉన్నా. మరి ఏమన్నా ప్రత్యేకంగా నువ్వు అంటున్నావు కదా హిందూ ముస్లిం అని, హిందువుల మీద ట్యాక్స్ వేయకుండా 10 ఏళ్ళు రూపాయలు వసూలు చేయకుండా ఏమైనా పరిపాలించడమని నేను అంటున్నా. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్కరి కష్టాలను పేదలకు దగ్గరగా పరిపాలించి ఈ 70 సంవత్సరాల కాలంలో మరి ఆహార భద్రత చట్టం తీసుకొచ్చి 81 కోట్ల మందికి రేషన్ కార్డు ఇచ్చింది. పని లేనటువంటి వాళ్లకు ఈ కులం ఆ కులం అని కాకుండా ఉపాధి హామీ చట్టం తెచ్చింది. ప్రతి పిల్లగాడు చదువుకునే విధంగా, ప్రతి అమ్మాయి చదువుకునే విధంగా విద్యా హక్కు చట్టం తెచ్చింది. నువ్వేం తెచ్చినావయ్యా? జిఎస్టీ తెచ్చిండు. జిఎస్టీ తెచ్చి ఈ 9-10 సంవత్సరాల కాలంలో దేశవ్యాప్తంగా పేదల నుంచి 54 లక్షల కోట్ల రూపాయలు పన్నుల రూపంలో వసూలు చేసిండు. ఇల్లు ఇచ్చిరా తమ్ముడు, ఉద్యోగం ఇచ్చిరా, రుణమాఫీ చేసిరా? మా అక్కలు మరి జన్ధన్ ఖాతాలు ధన్ ధన్ తెరవండి అని చెప్పిండు మోడీ. కనీసం 10 లక్షలు వేస్తాడు. వేసిండా? ఏమి వేయలే. ఏమన్నంటే కొట్లాటలు పెడుతున్నాడు. ఇవాళ భారత రాజ్యాంగం తీసుకొచ్చింది కాంగ్రెస్. ఇవాళ మోడీ ప్రధానమంత్రి ఒక ఛాయ్ నేను ప్రధానమంత్రి అయినా అని చెప్పుకుంటున్నాడు. అలాంటి స్వేచ్ఛనిచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్. ఈ 10 సంవత్సరాలు ఆదిలాబాద్ జిల్లాకు ఏం చేసిండు? ఇవాళ ఈ జిల్లాలో ఐటీఐలు వచ్చినా, ఉద్యోగాలు వచ్చినా, మరి అదే విధంగా అనేక రకాల ఫండ్స్ వచ్చినా కాంగ్రెస్ తోటి వచ్చింది తప్ప ఈ బీజేపీ బీఆర్ఎస్ ఏం వేయలేదు. ఇంకా.